మేమైతే మొన్న మాట్లాడినప్పుడు ఎక్కడ కూడా mahalakshmi scheme గురించి ఎత్తలేరు. ఒక పథకం వస్తే అది ఇంప్లిమెంటేషన్ జరిగితే ఎవరైనా కూడా మంచిదే స్వాగతిస్తారు. కానీ ఇందులో మీరే మహాలక్ష్మి పథకం గురించి ఇందులో లేవనెత్తారు. ఒకవైపు ట్యాక్స్ పేయర్స్ మనీతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ట్యాక్సులు కడుతుంటే సరే మీరు ఒక స్కీమ్ తీసుకొని వచ్చారు, మంచిదే. కానీ ఇక్కడ అవినీతి ఆరోపణ వస్తున్నప్పుడు మీరు మహాలక్ష్మి స్కీము స్మార్ట్ కార్డ్స్ అన్నప్పుడు మరి కర్ణాటకలో ఆల్రెడీ స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయి, mahalakshmi scheme లాంటిదే అక్కడ ఇంప్లిమెంటేషన్, అక్కడ బస్సు స్కీము ఉన్నది. మరి దాన్ని ఎందుకు స్టడీ చేయలేదు? అక్కడ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉంటే, అక్కడున్న స్మార్ట్ కార్డ్స్ ఉంటే ఎందుకు మీ డాక్యుమెంట్లు ఎక్కడ కూడా కర్ణాటకది స్టడీ చేసినట్లేదు? ఇక్కడున్న పార్టీయే కదా ప్రభుత్వం అక్కడ కూడా ఉన్నది. మరి పక్కనున్న దాంట్లో అక్కడ స్టడీ చేయకుండా మీరు ఇవాళ దాన్ని mahalakshmi scheme ఉన్నది, మేము అందుకే చేస్తున్నాం, అందుకే స్మార్ట్ కార్డ్స్ తీసుకొని వస్తున్నామని, అక్కడ ఆల్రెడీ శక్తి స్మార్ట్ కార్డ్స్ అని ఉన్నది. దాని మీద మీరు ఎలాంటి అవగాహన మరి ఎక్కడ కూడా దీన్ని మెన్షన్ చేయలేదు ఈ 3 రోజుల్లో, ఈ మార్చి 1, 2, 3లో. కానీ ఇవాళ అవినీతి ఎందుకు అనుమానం వస్తున్నది అంటే ప్రతి ఒక్క టికెట్ అది డబ్బులు కట్టే మగవాళ్ళైనా లేకపోతే మీరు ఇష్యూ చేసే జీరో బిల్ అయినా కూడా, జీరో టికెట్ అయినా కూడా దాని ప్రతి టికెట్కి కమిషన్ ఆ కంపెనీకి వస్తుంది. ప్రతి టికెట్ ఆ కాంట్రాక్ట్లో ఉన్న 30 లక్షల టికెట్లని మీరు చెప్పిర్రు. మొన్న పత్రికల్లో కూడా వచ్చింది, ఒకటే రోజు 50 లక్షల ప్రయాణికులు ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకున్నారు అని. మరి ప్రతి టికెట్ అది మహాలక్ష్మి స్కీము కానివ్వండి, లేకపోతే డబ్బులు కట్టే మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్క టికెట్ పేరు మీద వాళ్లకు ఆ కమిషన్ వస్తున్నప్పుడు దీంట్లో ట్రాన్స్పరెన్సీ ఉండాల్సిన అవసరం ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న బియ్యము విషయం మీద గ్లోబల్ టెండర్స్ పిలుస్తారు, అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చింది. ఇక్కడనే ఉన్న మిల్లర్లు ఎంతో మంది ఉన్నారు, రాష్ట్రంలో మిల్లర్లు ఉన్నారు. ఇవన్నీ కాదు, గ్లోబల్ టెండర్స్ పిలుస్తాం, ఇతర కంపెనీలను పిలుచుకుంటామని అన్నారు. అది బయటికి వచ్చినాక అందులో డబ్బులు ఏదో తిన్నారు, ఇవన్నీ ఆరోపణలు వచ్చిన తర్వాత టెండర్లు రద్దు అని అన్నారు. మీ మంత్రి కాంగ్రెస్లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గ్లోబల్ టెండర్లు పిలవగలిగితే మరి ఇక్కడ ఎందుకు గ్లోబల్ టెండర్లు పిలవలేదు? దీంట్లో ఎందుకు ఓపెన్గా చేయలేదు? తెలంగాణ స్టేట్ టెక్నికల్ సర్వీసెస్ అని ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఇందులో మీ డిఫెన్స్ కోసం ఏమని చెప్పారు మీరు? మీ రక్షణ కోసము అసలు ఆర్టీసీ ఎప్పుడు ఆఫ్లైనే టెండర్లు చేస్తుంది అని. మరి ఈ డాక్యుమెంట్ ఏంటిదండి? టెండర్స్ telangana gov.inలో షెడ్డులు, బస్ డిపోల రిపేర్లు, స్టాల్సు, అంటే 50,000 రూపాయలు, లక్షల రూపాయలు, 1,00,000 2 లక్షల రూపాయలు ఇట్లాంటి చిన్న చిన్న ఏమో ఆన్లైన్ టెండర్లు వేస్తాం.
కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ ఐటీఐఎంస్ మెషిన్స్ వస్తే మాత్రం దాన్ని గోప్యంగా ఉంచుతాం, దాన్ని మాత్రం ఆన్లైన్ టెండర్ వేయం, దానికోసం వకాల్తా పుచ్చుకుంటాం, అవి సైలెంట్గా ఆఫ్లైన్ టెండర్లు చేసేస్తాం. ఇంకా విచిత్రం ఏంటంటే వీళ్ళ డాక్యుమెంట్లో అసలు ఐటీఐఎంస్ ఎవరికి తెలియదు, మేమే తీసుకొని వచ్చినాము, మీరు దీని గురించి తప్పుగా మాట్లాడతారా అనే విధంగా మాట్లాడుతున్నారు. చాలా తప్పదు. ఎందుకంటే హైదరాబాద్ మెట్రోలో ఆల్రెడీ ఈ ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ అనేది ఇంప్లిమెంటేషన్లో ఉన్నది. హైదరాబాద్ మెట్రో వాడుతున్న ప్రయాణికులు యూపీఐ సేవలను, ఫోన్పే, గూగుల్ పే సేవలను ఉపయోగిస్తున్నారు, స్మార్ట్ కార్డ్స్ని ఉపయోగిస్తున్నారు. మరి ఇక్కడ హైదరాబాద్ మెట్రోను కూడా మీరు వదిలేసి ఇక్కడ ఉన్న హైదరాబాద్ మెట్రో సేవలను కూడా స్టడీ చేయకుండా మీరు కేవలం 3 రోజుల వ్యవధిలోనే వెళ్ళి ఈ కంపెనీని తీసుకొని రావడానికి కారణం ఏంటిది? దాని మీద స్పష్టత మీరు ఇవ్వలేదు.